February 10th KL యూనివర్సిటీలో హాస్టల్లో ఉన్న ఒక స్టూడెంట్, బీటెక్ చదువుతున్న స్టూడెంట్ బిల్డింగ్ క్యాంపస్ పై నుంచి అయితే దూకేయడం అయితే జరిగింది. తనైతే సూసైడ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. అండ్ తను సూసైడ్ చేసుకున్న వెంటనే పోలీసులు అయితే అలర్ట్ అయిపోయి, ఎందుకంటే తాడేపల్లిగూడెం ఆంధ్రప్రదేశ్ లో ఒక క్యాంప్ కాబట్టి ఎమ్మెల్యే అలర్ట్ అయిపోయి అక్కడికి ఆ కేఎల్ యూనివర్సిటీ అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడైతే పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేశారు. వెళ్ళిన పోలీసులు వచ్చేసి సిఐ మధుసూదన్ రావు గారు అండ్ ఎస్ఐ రమేష్ గారు వీళ్ళు వెళ్ళి అయితే అక్కడ ఇన్వెస్టిగేషన్ అయితే చేయడం అయితే మొదలు పెట్టారు. తను బిల్డింగ్ పై నుంచి దూకడం గల కారణాలు ఏంటి, లేకుంటే తను బిల్డింగ్ పై నుంచి దూకాడా, లేకుంటే ఎవరైనా మర్డర్ చేశారా, అసలు దీని వెనకాల ఉన్న కథ ఏంది అని మొత్తం తెలుసుకోవడానికి అయితే వాళ్ళైతే ఇన్వెస్టిగేషన్ అయితే చేయడం స్టార్ట్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్ భాగంలో ఆ క్యాంపస్ లో ఉన్న హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ అందరిని అయితే క్లోజ్ అయితే చేసి సీక్రెట్ అంటే ఇన్వెస్టిగేషన్ అయితే చేయడం అయితే మొదలు పెట్టారు. ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సందర్భంలోనే పక్కనే ఉన్న గర్ల్ హాస్టల్లో ఒక సంఘటన అయితే జరిగింది. ఆ గర్ల్ హాస్టల్లో ఒక రూమ్ లో ఒక సూట్ కేసు నుంచి అయితే ఒక స్మెల్ రావడం అయితే మొదలైంది. అదే రూమ్ లో ఉన్న ఒక అమ్మాయి ఆ సూట్ కేసు నుంచి స్మెల్ వస్తుందని చెప్పి అక్కడ ఉన్న వార్డెన్స్ కి అలాగే పోలీసుకి అయితే చెప్పడం అయితే జరిగింది. వెంటనే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులు అలాగే ఇక్కడ ఉన్న వార్డెన్స్ అందరు వెళ్ళి అక్కడైతే చెక్ చేయడం అయితే జరిగింది. అంటే ఆ సూట్ కేసు నుంచి అయితే ఒక స్మెల్ అయితే రావడం అయితే జరిగింది, బ్యాడ్ గా స్మెల్. అండ్ ఆ బ్యాడ్ స్మెల్ ఏమొస్తుంది ఆ సూట్ కేసు నుంచి అయితే ఓపెన్ చేసి చూస్తే ఆ స్మెల్ ఆ సూట్ కేసులో వచ్చేసి ఒక అమ్మాయి అయితే ఉంది. ముక్కలు ముక్కలుగా కోసేసి అయితే ఒక అమ్మాయి అయితే డెడ్ బాడీ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఆ అమ్మాయిని కోసేసింది ఎవరు, అలాగే అక్కడ డెడ్ బాడీ అక్కడ రావడం గల ఎవరు తీసుకొని వచ్చి పెట్టారు, ఇవన్నీ పోలీసులు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ బాడీ ఆ హాస్టల్ ఆ రూమ్ లోకి రావడానికి గల కారణం అదే రూమ్ లో ఉన్న ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఆ సూట్ కేసు ఎలా తీసుకొచ్చిందని ఇన్వెస్టిగేషన్ లో అడిగితే తను ఏం చెప్పిందంటే, ఈ సూట్ కేసు వచ్చేసి ఒక అబ్బాయి తనతో పాటు చదువుతున్న బయట క్యాంపస్ అబ్బాయి తను తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. తను వచ్చేస్తే అంటే ఆ సూట్ కేసులో ఉన్న బాడీ ఉన్న అమ్మాయి వస్తే తనకి ఇచ్చే అని చెప్పి నాకైతే ఇవ్వడం జరిగింది. నేను తీసుకొచ్చి అక్కడ రూమ్ లో అయితే పెట్టాను అని చెప్పి ఆ అమ్మాయి అయితే ఇన్వెస్టిగేషన్ చెప్పడం జరిగింది. పోలీసులు తనని ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు పోలీస్ ఆఫీస్ తీసుకెళ్లి. సో తనైతే ఇంకా డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట. ఇది ఇలాగా ఉంటే అదే తాడేపల్లిగూడెంలోని బీచ్ దగ్గరగా ఉన్న ఏరియాలో ఒక మర్డర్ అయితే జరిగింది. ఒక అనుస్పదంగా ఒక వ్యక్తిని అయితే ఎవరో మర్డర్ చేసి అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇప్పుడు అక్కడ మర్డర్ జరిగింది. ఇది అవుట్ సైడ్ క్యాంపస్ జరిగింది మర్డర్. ఈ అవుట్ సైడ్ జరిగిన క్యాంపస్ మర్డర్ అండ్ అలాగే ఇప్పుడు సూట్ కేసులో జరిగిన ఒక మర్డర్, అలాగే సూసైడ్ చేసుకున్న ఒక మర్డర్, ఈ మూడిటికి లింకులు ఉన్నాయని చెప్పి అయితే ఒకటైతే సందేహం అయితే పోలీసులకి అయితే ఒక ఇన్వెస్టిగేషన్ రూపంలో తెలిసింది. ఈ మూడింటిని కనెక్ట్ చేసి ఒక విషయం అయితే బయటకు వచ్చింది. అది ఏంటంటే ఆ సూట్ కేసులో ఉన్న అమ్మాయి, అలాగే బయట క్యాంపస్ లో ఉన్న ఒక అబ్బాయి, అలాగే ఇప్పుడు సూసైడ్ చేసుకున్న ఈ అబ్బాయి ముగ్గురు కలిసి అవుటింగ్ అయితే వెళ్ళారు. ఆడ ముగ్గురు అవుటింగ్ వెళ్ళే సందర్భంలో ఈ సూట్ కేసులో ఉన్న అమ్మాయిని ఈ అవుటింగ్ వెళ్ళిన బయట నుండి వచ్చిన ఒక క్యాంపస్ అబ్బాయి, ఈ హాస్టల్ ఉన్న క్యాంపస్ అబ్బాయి ఇద్దరు అమ్మాయిని అయితే లవ్ అయితే చేస్తున్నారు. సో ఇద్దరు వచ్చేసి తనకైతే ప్రపోజ్ అయితే చేయడం అయితే జరిగింది. ప్రపోజ్ చేసిన తర్వాత అమ్మాయి అయితే వాళ్ళిద్దరికి మిమ్మల్ని నేను ఫ్రెండ్స్ గానే భావిస్తున్నా, మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవని అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ అది తెలుసుకున్న వాళ్ళిద్దరికి నచ్చక అమ్మాయిని అయితే ముక్కలు ముక్కలు కోసేసి అయితే సూట్ కేసులు వేసేసి తన హాస్టల్లోనే అమ్మాయికి అయితే ఇచ్చేసి ఒక సూసైడ్ అయితే తయారు చేయాలని అయితే అనుకున్నారనమాట. సో ఆ విధంగా సూసైడ్ అని చెప్పి వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళిద్దరు అమ్మాయిని లవ్ చేసే విధంగా ఒకరి మీద ఒకరికి తాగేసి ఫుల్ గా గొడవ పడ్డారు అనమాట మళ్ళీ మర్డర్ చేసిన తర్వాత. సో ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం చేస్తారు, ఇద్దరు ఒకరొకరు కొట్టుకొని సూసైడ్ చేసుకున్న వ్యక్తి ఇతన్ని మర్డర్ చేసేస్తాడు అనమాట. మర్డర్ చేసి ఆ బీచ్ కాడ పడేస్తాడు. సో ఇప్పుడు అక్కడ తన మర్డర్ అయిపోయాడు. తిను హాస్టల్ కి వచ్చేసి ఇక్కడ దీన్ని లవ్ చేసిన అమ్మాయిని కూడా మర్డర్ చేసేస్తారు. సో దీని భయంతో తను బిల్డింగ్ పైన వచ్చి దూకి సూసైడ్ అయితే చేసుకున్నాడు. ఇది జరిగిన అసలు కథ. అండ్ పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో మరొక తెలిసిన ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్న అమ్మాయి ఇద్దరు కలిసి అవుటింగ్ అయితే వెళ్ళారు బయట అవుట్ సైడ్ క్యాంపస్ లో. ఈ సూసైడ్ చేసుకున్న వ్యక్తి చాలా అమాయకుడు, తనకి ఎటువంటి సంబంధం అయితే లేదు, తన అవుటింగ్ కూడా వెళ్ళలేదు. బట్ బయట ఉన్న అవుట్ సైడ్ ఉన్న క్యాంపస్ అబ్బాయి ఈ అమ్మాయి ఇద్దరు అయితే వెళ్ళారు. సో వాళ్ళ మధ్యన ఏదో గొడవ జరిగి అక్కడ అతను మర్డర్ జరిగింది. సో ఈ అమ్మాయి దీన్ని ఒక సూసైడ్ గా కన్వర్ట్ చేయడానికి బాడీని తీసుకుని వచ్చింది అని చెప్పి ఇంకొక గాసిప్స్ కూడా ఇంకో గాసిప్స్ కూడా ఇంకో ఇన్వెస్టిగేషన్ లో కూడా తెలిసింది అనమాట. సో ఇవన్నీ ఎప్పుడు తెలిసాయి అంటే మొత్తం ఒక క్యాంపస్ ని క్లోజ్ చేసే టైంలో, అంటే ఈ పోలీసులు ఇన్వెస్టిగేషన్ భాగంలో మన కేఎల్ స్టూడెంట్స్ ఉంటారు కదా, మన వెబ్ సిరీస్ లో థ్రిల్లర్స్ మూవీ చూసే మన స్టూడెంట్స్, వాళ్ళు పుట్టించిన స్టోరీ అన్నమాట ఇదంతా. అసలు యాక్చువల్ అక్కడ ఏం జరిగిందంటే ఎస్ఐ మధుసూదన్ రావు గారు రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ లో అయితే చెప్పడమే జరిగింది, ఈ న్యూస్ అంతా ఫేక్ స్టోరీ, అక్కడ ఒక్క సూసైడ్ మాత్రమే జరిగింది, అది కూడా తనకి ఏదో సమ్ కండిషన్స్ ఉండడం వల్ల, సమ్ ఇది ఉండడం వల్ల తనైతే సూసైడ్ అయితే చేసుకున్నాడు. సో ఆ క్యాంపస్ లో ఒక అమ్మాయి మర్డర్ జరగడము, రూమ్ లో ఒక సూసైడ్ దొరకడము, బయట బీచ్ కాడ ఒక మర్డర్ జరగడము, ఆ మర్డర్ ఈ అమ్మాయికి లింక్ ఉండడము, ఇలా ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరిగింది అని అనడము, ఇవంతా ఫేక్ స్టోరీ, దీన్ని ఎవరు నమ్మకండి అని అయితే చెప్పడం అయితే జరిగింది పోలీసులు. అలాగే ఆ campus KL university professor campus వాళ్ళు కూడా ఏం చెప్పారంటే అలాంటిది ఏం జరగలేదు ఇక్కడ, ఇదంతా ఫేక్ న్యూస్, ఎవరు మా యూనివర్సిటీ మీద రాళ్ళు జల్లడానికి కోసం ఇవన్నీ అయితే పుట్టిస్తున్నారు సో అని చెప్పి అయితే తను కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇవన్నీ అర్థం చేసుకుంటే మనకి ఏం అర్థమైంది, ఒక మినీ క్రైమ్ స్టోరీ అయితే అక్కడ ఉన్న స్టూడెంట్స్ అయితే సృష్టించారు. అక్కడ ఉన్న ఫ్యాకల్టీకి కానీ అక్కడ ఉన్న క్యాంపస్ జరిగిన మ్యాటర్ కానీ ఎటువంటి సంబంధం లేదు. అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ లేకుంటే బయట వ్యక్తులు కానీ ఆ క్యాంపస్ కి చెడ్డ పేరు తీసుకురావడానికి కోసం అని చెప్పి వాళ్ళు సృష్టించిన స్టోరీ ఇదంతా. అసలు అక్కడ జరిగింది ఏం లేదు, fake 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 news. Just ఒక వ్యూస్ కోసం ఆ క్యాంపస్ రిప్యుటేషన్ పాడు చేయడం కోసం సృష్టించిన కథ అన్నమాట ఇదంతా. ఇప్పటికైనా అర్థమైంది అనుకుంటున్నా అందరికీ. ఇంకా అర్థం కాకపోతే కింద కామెంట్ చేయండి, మళ్ళీ డీటెయిల్ గా అయితే కామెంట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది ఒక రాజకీయ పరమైన యాంగిల్లో కూడా ఉందని చెప్పి ఆలోచిస్తున్నారు. ఆ KL university కమ్యూనిటీకి సంబంధించింది కాబట్టి దానికోసం కొంచెం చేయడానికి కూడా ట్రై చేస్తారు, ఆ స్టూడెంట్స్ ని కొంచెం మిస్ప్లాన్ చేయడానికి కోసం ట్రై చేస్తారని చెప్పి కూడా న్యూస్ అది వినిపిస్తుంది. సో ఇవన్నీ పరిగణనలో తీసుకుంటే ఇది ఒక పుకారు, fake news and KL university head వాళ్ళు చెప్పారు. అండ్ అలాగే పోలీస్ కమిషన్ ఇన్వెస్టిగేషన్ లో కూడా తెలిసింది ఇవన్నీ ఫేక్ స్టోరీ, నమ్మకండి అని చెప్పి. ఇది గైస్ జరిగింది అసలు మ్యాటర్. మీకే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ అండ్ అప్డేట్స్ వస్తాయి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అయితే చేసుకోండి.